బీజము భరించే చెలియానా ప్రభువి చెలియానా.
ఇంతవరకు ష్ అని సైగ చేసినోడు అమ్మ అని దండం పెడతారు.
ఓకే.
నా జీవితానికి ఇదే చాలు, ఇదే గొప్పతనం అని చాలా గొప్పగా ఫీల్ అవుతా నేను నిజంగా.
సూపర్ సూపర్. ఒకసారి
నన్ను నడవడము, నేను రెడీ అవ్వడం చూసి అదిగోరా వీడు తేడాగాడు, వీడు గే చెక్క ఇలాంటి కామెంట్స్ చేసేవారు. ఇంటికెళ్ళి నాలుగు గోడల మధ్య నాకు నేనే క- నా ప్రతిరూపానికి ప్రశ్నించుకునేదాన్ని. సో నేను ఒక Transgender, నేను నేను ఎలా చూపెట్టుకోవాలి ఈ సమాజంలో Transgender గుడ్డలు లేపితేనే అప్పుడు.
నేను ఒక కాలేజీ టాపర్ని. కాకపోతే కాలేజీలో ఫ్రెండ్స్ కామెంట్ చేయడం, సిగ్మాకి బాగా నేను గురి అయిపోయి నా స్టడీస్ని డిస్కంటిన్యూ చేంజ్ అయ్యాను.
డిస్కంటిన్యూస్.
అప్పుడే మా పేరెంట్కి మా గురువుగారు ఫోన్ చేశారు. చేసి పప్పిగానికి ఇట్లా కోవిడ్ అటాక్ అయిందని చెప్పుడు తోటి వాడు చచ్చిపోయిండు, మా దృష్టిలో లేడు, ఏదున్నా మీరే చూసుకోండి అని అన్నారు మేడం.
కానీ కొంతమంది కొన్ని రాకెట్స్ నడుపుతూ బయట చేస్తున్న వాళ్ళు, వృత్తి పని చేసుకుంటూ అట్లాంటివి
ఆ రాకెట్స్ అంటే
కొంతమంది లవ్ ఫెయిల్యూర్స్ విషయాలలో కొన్ని బయటపడడం కానివ్వండి.
ఆ లవ్ ఫెయిల్యూర్ విషయానికి వస్తే ఇక మేము ఒక్కసారి ప్రేమిస్తే చచ్చిపోయేదాకా వాళ్ళే అనుకుంటాం కదా.
జనరల్ గా వయసుకు వచ్చిన ఆడపిల్లల్లో గానీ మగ పిల్లల్లో గానీ కొన్ని కోరికలు అనేటివి ఉంటాయి physically. What about you all?
So నేను ఇలా రెడీ అయ్యి రోడ్ ఎక్కినప్పుడు చాలా మంది అబ్బాయిలు చూసి అసలు అమ్మాయి కంటే చాలా అందంగా ఉంది, ఈ అమ్మాయితో ఒక రాత్రి గడిపితే చాలు అని అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు.